mbknews కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వాసుపత్రిలో కిడ్నాప్ కథ సుఖాంతమైంది. నాలుగవ తేదీన మధ్యాహ్నం సమయంలో మూడేళ్ల బాలుడిని నిందితుడు కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్లాడు. గత మూడేళ్లుగా ఆసుపత్రి ఆవరణలోనే నివాసం ఉంటున్న బాధిత కుటుంబం ఫిర్యాదుతో పోలీసులు విచారణ చేపట్టారు. nakirekalలో బాలుడిని గుర్తించిన పోలీసులు నిందితుడు సీతారాములన్ని అరెస్ట్ చేశారు. బాలుడిని బాధిత కుటుంబానికి పోలీసుల అప్పగించారు.
అంటే ఇది తెలియదు కదా సార్ మనకు ఉదయం కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆడుకుంటూ కిడ్నాప్ లేదని అంటే ఇది తెలియదు కదా సార్ మనకు ఉదయం కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆడుకుంటూ కిడ్నాప్ లేదని.
పడుతుంది.
అబ్బు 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 ये दीदी दीदी అబ్బు అబ్బు ఏ దీది పెట్టే అలీనా అబ్బు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.